హాయ్, ఇవాళ మనము పెసరపప్పు చారు కాసుకుందామండి. ఇలా పెసరపప్పు గ్లాస్ తీసుకుని 1కి 3 గ్లాసులు నీళ్ళు వేసాను నేను. ఈ గ్లాస్తో తీసుకున్నానండి ఒక గ్లాసు. ఇలా కొంచెం పెద్ద కుక్కర్లో తీసుకుంటే దీంట్లోనే మరిగించేసుకోవచ్చు మనము పెసరపప్పు చారుని. ఇప్పుడు దీన్ని ఒక 4 విజిల్స్ రానిద్దాము. 4 విజిల్స్ దాకా వచ్చిందండి. పెసరపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వేడిగా ఉన్నప్పుడే కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుందాం. ఇలా గరిటె ఇలా అంటే సరిపోతుంది. అలాగే దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. పప్పును మెత్తగా చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాం. మీకు ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా వాటర్ వేసుకోవచ్చు. పలచగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ పడతాయి. మనకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే తక్కువ వాటర్ వేసుకోవటమేనే. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకుని మరిగించుకుందామండి. ఇలాగ పెసరపప్పు చారులోకి వేసుకోవడానికి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నేను పులుపుకి చింతపండు కాకుండా నిమ్మకాయ పులుపు యూస్ చేస్తున్నాను నేను. టమాటా కూడా పులుపుగానే ఉంటుంది కదా, చూసుకుని వేసుకోవాలి. ఇలా మనము ఏపిని కాకుండా పచ్చి వేసుకుంటేనే బాగుంటుందండి పెసరపప్పు చారులోకి. పప్పు మరుగుతుంది. మరిగేటప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇలా కొంచెం పెద్ద ముక్కలే కోసుకున్నానండి నేను, నోటికి తగులుతానికి బాగుంటుంది, నవిలి తినటానికి బాగుంటుందని. అలాగే కరివేపాకు కూడా ఒక 2 రెబ్బలు ఇలా పచ్చి వేసేసుకుందాం అండి. ఇది పెసరపప్పు కదండి, కొంచెం అడుగంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ పెసరపప్పు చారు ఈ వేసవకాలంలో మనకు సలవ చేస్తుందండి. పెద్దవాళ్ళకి గట్టా పెడితే బాగుంటుంది. ఇలాగా మరిగిన తర్వాత పెద్దవాళ్ళకి సూప్లో ఇచ్చినా బాగానే ఉంటుందండి ఇది. పచ్చిమిరపకాయల బదులు మనం మిరియాల పొడి వేసి ఇవ్వచ్చండి పెద్దవాళ్ళకి, సూప్లా కూడా ఇవ్వచ్చు దీన్ని, తేలిగ్గా అరిగిపోతుంది వాళ్ళకి. దీంట్లో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి, మనం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ పెసరపప్పు చారు మరుగుతుందండి. ఎంత మరిగితే అంత టేస్ట్ అండి పెసరపప్పు చారు. దీంట్లో కొంచెం ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
కాసేపు మరగనిద్దామండి దీన్ని. ఇప్పుడు పెసరపప్పు చారుకి తాలింపు పెట్టుకుందామండి. ఒక గరిటె నూనె వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఇలా తాలింపులు పెట్టుకున్నప్పుడు నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు నేను కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటారు, ఒక 2 స్పూన్లు. ఫస్ట్ ఆవాలు వేసుకుందామండి, తర్వాత జీలకర్ర, మినప్పప్పు ఇది కొంచెం వేగనిద్దామండి. తాలింపు వేగిందండి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుందాము. ఇప్పుడు కొన్ని ఎండుమిరపకాయలు వేసుకుందాము, అలాగే కరివేపాకు. దీంట్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొన్ని ఎల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. అలాగే నేను ఇంగువ వేసుకుంటున్నానండి, ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా పొంగించుకుందాం ఇంగువని. పెసరపప్పు మరుగుతుందండి. ఇప్పుడు మరిగే దాంట్లోకి తాలింపు వేసేసుకుందాం మనం. మనం ఇలా పెసరపప్పు చారుని కట్టేసుకున్నాక అప్పుడు మనం నిమ్మకాయ పిండుకుందామండి. గింజలన్నీ తీసేసుకున్నాను. మీకు పులుపు తగ్గట్టు, మీకు ఎలా పులుపు నచ్చితే అలా పిండుకోవటమేని. దీని బదులు చింతపండు రసం కూడా వేసుకోవచ్చండి. నేను ఇవాళ నిమ్మకాయ రసం వేస్తున్నాను. బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మన పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.